బంగారం ఇటు చూడండి.
అత్త తాత అబ్బబ్బబ్బానా.
హాయ్ అండి, welcome back to my channel. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే మేము సడన్గా మా హస్బెండ్ అయితే ఇంక ఇవాళ హాలిడేనే కదా, మనము అలివేలు మంగాపురం వెళ్దామని అయితే అన్నారు. ఇంకా నేనైతే అప్పటికప్పుడు చెప్తే మనము పిల్లలతోటి చేసుకోవడం చాలా కష్టం కదండి. ఇంకా సడన్గా చెప్పారు కదా, ఇంకా నేనైతే గబగబా పని చేసుకున్నాను. ఇప్పుడు మేమైతే పర్వాలేదు, ఎప్పుడైనా ఎటైనా ఎలా అయినా తిరగచ్చు. కానీ ఇప్పుడు మాకు హవి ఉన్నాడు. చాలా జాగ్రత్తగా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా చాలా ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఏం కొనాలన్నా కూడా చాలా ఆలోచించుకోవాల్సి వస్తుంది. పిల్లలు పుట్టాక మన లైఫే కాదు, మన మైండ్ సెట్ కూడా నిజంగా చాలా అంటే చాలా మారిపోతుంది. అది నాకు ఇప్పుడే అర్థమైంది. చెప్పాలంటే పిల్లలు పుట్టాక మన లైఫ్ ఇంత మారిపోతుందని నాకు తెలీదు. ఇంకా మేమైతే అలివేలు మంగాపురం అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంట్లో పనంతా అయితే అయిపోయింది, ఇంకేం పని లేదు. ఇప్పుడు ప్రశాంతంగా మేమైతే స్టార్ట్ అయి వెళ్తున్నాము. వాళ్ళ నాన్న డ్రైవ్ చేస్తుంటే హవి అయితే గేర్ రాడ్ మీద వాళ్ళ నాన్న డ్రైవ్ చేస్తుంటే కాలు పెట్టి తోసేస్తున్నాడు. ఎన్నిసార్లు కాలు తీసినా సరే గేర్ మార్చేసేయాలంట. రోజు రోజుకి అల్లరి అనేది అయితే చాలా ఎక్కువైపోతుంది. ఇంకా పిల్లలంటే అల్లరే కదా, ఇంకొంచెం పెద్ద అయితే వాళ్ళే సైలెంట్ అయిపోతారు. కానీ ఇప్పుడే కదా వాళ్ళు ఎంత అల్లరి చేసినా సరే ఆ అల్లరి అనేది మనం ఎంజాయ్ చేయాలి. ఒక్కొక్కసారి ఫ్రస్ట్రేషన్ వచ్చినా సరే ఎంజాయ్ చేయాలి. ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మనకి తిరుపతిలో ఫ్లైఓవర్ మీద ఫ్లైఓవర్స్ అవి ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. మాకు ఇంటి దగ్గర నుంచి padmavathi ammavaru దగ్గర కూడా డైరెక్ట్ ఫ్లైఓవర్ మీద కూడా వెళ్ళొచ్చు. ఇంకా మేము టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. టెంపుల్ అంతా అయితే అసలు ఎంత చేంజ్ అయిపోయిందో. ఇప్పుడు శ్రావణ మాసం అనో ఏమో చాలా అంటే చాలా మార్చేశారు. పార్కింగ్ దగ్గర కూడా అంతా మారిపోయింది. నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ అదివరకు ఇక్కడ అంతా పార్కింగ్ ఉండేది, ఇప్పుడైతే పార్కింగ్ తీసేసి ఇక్కడ అంతా టెంట్లు వేసేసారండి. ఇక్కడ అందరు కూర్చుంటారనో మరేమో తెలీదు, లేకపోతే ఇక్కడ ఏమన్నా చేస్తారో తెలీదు. మాకైతే కార్ పార్కింగ్ కూడా చాలా టైం పట్టేసింది. కార్ పార్క్ చేసుకోవడానికి ప్లేస్ దొరకడానికి చాలాసేపు అయితే వెయిట్ చేసాము. ఎవరో ఒకళ్ళు లక్కీగా కార్ అయితే తీశారు. ఇంక అప్పుడు అక్కడ కార్ అయితే పెట్టాము. అతనైతే కార్ పార్కింగ్ లేదని చెప్పేస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళాలి ఇంక మేము చెప్పండి. ఇంకా ఫైనల్గా కార్ అయితే పార్క్ చేసి ప్రశాంతంగా మేమైతే స్టార్ట్ అయితే వెళ్తున్నాము. మాకు తెలిసిన వాళ్ళు అన్నారు, ఇవాళ ఇప్పుడు వరలక్ష్మి వ్రతము, సాటర్డే అండ్ రాఖీ అన్ని హాలిడేసే కదా, ఆగస్ట్ 15, సో చాలా రష్ ఉంటుంది, ఈ టైంలో వెళ్తున్నారు అన్నారు. సరే ఇంకా మా వారికి కూడా ఇప్పుడే కదా హాలిడే ఉంటుందని చెప్పి మేమైతే వెళ్తున్నాము. ఎలాగా సరే అయిపోతుందిలే, బాబు ఉన్నాడు కదా, బాబుతో పంపిస్తారులే అనుకున్నాం అనమాట. ఎంత రష్ ఉందో, రష్తో పాటు ఎండ కూడా విపరీతంగా ఉందండి. జనాలు అయితే చూసారు కదా ఎంత మంది ఉన్నారు అసలు, చాలా అంటే చాలా మంది ఉన్నారు అసలు.
అక్కడ క్యూ లైన్ దగ్గర కూడా క్యూ లైన్ ఫిల్ అయిపోయి బయటకు వచ్చేసారు. ఎప్పుడు ఇంత రష్ లేదు. అంటే మేము నార్మల్ డేస్లో వచ్చాములేండి. ఇంకా స్పెషల్ డేస్ అంటే ఈ మాత్రం కూడా లేకపోతే బాగుండదు కదా గుడులు అన్నాక. ఇంకా మనకు హాలిడే అంటేనే మనం టెంపుల్స్కి ఏదైనా టూరిస్ట్ ప్లేస్కి కదా వెళ్తూ ఉంటాం. చూడండి ఎంత రష్ ఉందో అక్కడైతే, మామూలు రష్ కాదు అసలు. ఇంకా చూస్తేనే భయం వేసింది నిజం చెప్పాలంటే కనుక. అయినా సరే వెళ్తున్నాము అక్కడ డైరెక్ట్గా ఎంట్రన్స్ దగ్గర అడుగుదామని చెప్పి. ఇంక ఇక్కడ అంతా షాపింగ్లే అసలు. ఇక్కడ అయితే ఈయన గాంధీ తాత గెటప్ వేసుకొని ఉన్నారు. ఆయన అలాగే నుంచొని ఉంటారు అలాగే రోజంతా. పాపం వాళ్ళకి పెయిన్స్ కూడా రావో ఏమో మరి. అలాంటి వాళ్ళని చూసినప్పుడు నాకైతే చాలా బాధేస్తుందండి. వాళ్ళు మనీ కోసమే కదా అంత కష్టపడి నుంచుంటారు. ఇంకా షాపింగ్ అంతా అయితే చాలా ఉంది, కానీ నేనైతే అసలు ఏమీ షాపింగ్ చేయలేదండి. నాకు షాపింగ్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు. అదివరకైతే అవి కావాలి ఇవి కావాలి అనుకునేదాన్ని, కానీ ఇప్పుడైతే అవసరమైతేనే తీసుకుంటాను. ఇప్పుడు ఓన్లీ హవి గురించే ఆలోచిస్తాను. హవికి ఏం కావాలి, హవికి ఏం చేయాలని నేను కానీ మా హస్బెండ్ కానీ. ఇంకా లైఫ్ అనేది అంతే మారిపోతుందేమో. పిల్లోడు భవిష్యత్తు ఏంటి, పిల్లోడికి ఏం కావాలి, పిల్లోడికి బట్టలు తీసుకోవాలి, లేదా పిల్లోడికి ఆ బొమ్మలు కావాలి అంది అలాంటి ఆలోచనే తప్ప నాకేమన్నా కావాలన్న ఆలోచనే పోయింది. మన పేరెంట్స్ కూడా అంతే కదా, అలాగే ఆలోచించే వాళ్ళేమో. పెళ్ళైన తర్వాత పిల్లోడు పుట్టక ముందు కూడా నా మైండ్ సెట్ అయితే ఇలా ఉండేది కాదు అసలు. కానీ ప్రెగ్నెన్సీ దగ్గర నుంచి నా మైండ్ సెట్ అనేది చాలా అంటే చాలా చేంజ్ అయిపోయింది. ఇంతేనేమో మరి. ఇంకా
I hope మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను.
నేనైతే ఇంకా మెయిన్ గోపురం ఉంటుంది కదా, దాని దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు, ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఇక్కడ ప్రెగ్నెంట్ బేబీ ఉన్నాడు కదా హవి, ఇంకా అలాగా డైరెక్ట్గా పంపిస్తారేమో అడుగుదామని చెప్పి మేమైతే ఇటు సైడ్ అయితే వచ్చాము. ఇక్కడైతే ఇలాగా షట్టర్ లాగా వేశారనమాట. పోయినసారి మా అత్తయ్య వాళ్ళతో వచ్చినప్పుడు ఈ షట్టర్లో వెళ్తూ వెళ్తూ ఉంటే దానికి పెద్ద పెద్ద మేకులు ఉంటాయి కదా, అవైతే గీసుకుపోయి మా అత్తయ్యకి చెయ్యి వాసిపోయింది. ఇంక ఇక్కడ కూడా షాపింగ్స్ అదివరకు ఇక్కడ అంత పైన షెడ్లా ఉండేది, అసలు ఎందుకు తీసేశారో తెలీదు. ఆ షెడ్ అయితే తీసేశారు. చాలా ఎండగా ఉంటుంది. అదివరకు చక్కగా అందరు ఇక్కడ కూర్చొని చక్కగా ఉండేవాళ్ళు. కానీ షాపింగ్ మాత్రం చాలా అంటే చాలా ఉంది, మనకు ఓపిక ఉండాలే కానీ. ఇప్పుడు ఈ బ్యానర్ కూడా కొత్తగా పెట్టారండి, అమ్మవారి బ్యానరు. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం అది వచ్చిందనో మరేమో తెలియదు. మేము రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాకే వెళ్ళాము. అప్పటికి ఇప్పటికి చాలా అయితే చేంజ్ అయిపోయింది. ఇంకా టెంపుల్ దగ్గర సరౌండింగ్స్లో అయితే ఇలా ఉంటుంది. ఇటు సైడ్ అంతా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ నుంచి అయితే జనరల్గా డైరెక్ట్గా పంపిస్తారు. కానీ మేము అడిగితే పంపలేదు. సరే మేమైతే క్యూలోకి నార్మల్గా టికెట్ తీసుకొని వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే మేము అన్నదానం చేద్దామని చెప్పి అన్న సత్రానికి అయితే వచ్చాము. ఎంతో అదృష్టం ఉండాలి కదా, మనము అన్నదానం చేయాలంటే కనుక చాలా అదృష్టం ఉండాలి. మేమైతే అదే ఫీల్ అవుతాము. దేవుడు భోజనం కదా, మేమైతే దేవుడు ప్రసాదం అని చెప్పి ఖచ్చితంగా భోజనం అయితే చేస్తాము.
అలివేలు మంగాపురం వెళ్ళినప్పుడు, పోయినసారి తిరుపతి వెళ్ళినప్పుడు కూడా చేద్దామంటే అక్కడంటే అసలు మన వల్ల కాదు, చాలా రష్ ఉంటుంది, తట్టుకోలేం కదా. ఇంకెక్కడైతే వెయిటింగ్లో ఉంది, లోపల ఉన్నట్టున్నారు. సో మనం వెయిట్ చేయాలి కదా. ఇంకా అందరైతే క్యూలో కూర్చొని ఉన్నారు. మేమైతే ఫ్యాన్ కింద నుంచున్నాము, హవికి గాలాడదని చెప్పి. ఇక భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా భోజనం అయితే చేసేసాము. అదేంటో కానీ మనకి దేవుడి గుడిలో భోజనం ఎంతో రుచిగా ఉంటుంది, ఎంత బాగుంటుందో అది మనకు అసలు రాదు కూడా మనకు చేసుకోవడం. ఇక్కడ చూసారు కదా, ఇవి ఇలాగ వేస్తారు, అది భలే పడతాయి. అవి వాళ్ళకే వర్కౌట్ అవుతాయి, మనకు వర్కౌట్ కావు. అదేంటో నాకు అర్థం కాదు. మనం ఎప్పుడైనా తెచ్చుకున్నా సరే అది మనకైతే పడదు. వాళ్ళైతే చక్కగా భలే ముగ్గులు వేసి చూపిస్తారు అక్కడ. అవి చూడటమే తప్ప తీసుకోను, ఎందుకంటే మాకు ఇక్కడ ఎదురు అలాగా వేయడానికి కూడా కుదరదైనా మనకి రాదు కూడా వేయాలి అంటే కనుక. అందుకే నేనైతే ఎలాంటివి ఏమి తీసుకొని చెప్పాను కదా, ఒక్కటంటే ఒక్కడు కూడా నేను ఏమీ తీసుకోలేదు. నా మైండ్ సెట్ అనేది నేను చాలా మారిపోయింది నాకే తెలియకుండా. ఇంక ఇక్కడ అందరూ లోటస్ ఫ్లవర్స్ తీసుకెళ్ళి అమ్మవారికి పెడతారని చెప్పి బాగా అమ్ముతూ ఉంటారు. కానీ లోపల కనీసం అమ్మవారికి దగ్గర కూడా పెట్టరు, అన్నీ పక్కనే పడేస్తారు. అవి కూడా వేస్ట్, ఒక్కొక్కటి 20 రూపీస్ అట్లా అమ్ముతూ ఉంటారు. ఇంక ఇక్కడ దేవుడి ఫోటోలని, షాపింగ్ అని అన్నీ చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే కృష్ణాష్టమి వస్తుంది కదా అని చెప్పి నెమలికలు మాత్రమే తీసుకున్నాను లాస్ట్కి. అది కూడా అవసరం కాబట్టే, లేకపోతే అది కూడా తీసుకోను. ఇంకా ఫైనల్గా మేమైతే వచ్చేసాము. మా మొహాలు అయితే చూసారు కదా ఎంత డల్ అయిపోయినాయో, అస్సలు ఎండ అదిరిపోయింది. దర్శనం అయితే చాలా టైం పట్టేసింది. ఇంకా ఫైనల్గా మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. అసలు ఎంత ఎండో. కానీ అంతకుముందు వేరు మన లైఫ్, పిల్లలు పుట్టినాక మన లైఫ్ అనేది చాలా మారిపోతుంది కదా. ఎంతలా మారిపోతుందంటే అసలు ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా కూడా చాలా ఆలోచించుకోవాలన్నమాట మనం. ఇంకా వ్యూ అయితే చూసారు కదా, ఇక్కడ తిరుపతి కాబట్టి మనకైతే కొండలు అదంతా బాగుంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి పడుకున్నట్టు ఉంటారండి. మొహము, ముక్కు, కళ్ళు అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా కొండ, అదే రైట్ సైడ్లో ఆ కొండ చూడండి, వెంకటేశ్వర స్వామి పడుకుని ఉన్నట్టు చక్కగా కనిపిస్తుంది. అందరూ ఆ వ్యూ పాయింట్ కోసం వచ్చి చూసి వెళ్తూ ఉంటారండి. మీరు కూడా చూస్తారని నేనైతే నా వల్ల అయినంత వీడియో అయితే తీశాను.
ఏంటే
ఏయ్, కొట్టేసాను.
పడుకొని లిమ్కా బాటిల్ పట్టుకొని నవ్వుతావేంటి పిలుస్తుంటే? ఆ? ఆ.
అవి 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 అవి.
ఫైనల్గా ఇంటికి దగ్గరలోకి అయితే వచ్చాము. తిరుపతిలో ఫ్లైఓవర్ మీద ఫ్లైఓవర్ ఉంటుంది. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను.
దర్శనం అయితే అయిపోయిందండి. చాలా టైం పట్టింది. ఇంకా అలాగే వెళ్ళాము, అన్నదానం కూడా చేసేసి మేమైతే వచ్చేసాము. అసలు ఎంత ఎండ ఉందో, అసలు వరలక్ష్మి వ్రతం కదా, అసలు ఎంత రష్ ఉందో. ఇవాళ రేపు అంతా హాలిడేస్ కదా, ఈ 4 డేస్ అసలు ఎంత రష్ ఉందో, ఎంత జనాలు ఉన్నారో. ఇంకా అలాగే వెళ్ళాము. దట్టు అసలు ఎండ కూడా బాగా ఉంది, చాలా అంటే చాలా రష్ ఉంది. అసలు క్యూ లైన్లు దాటిపోయి ఉన్నారు జనాలు అయితే నిజంగా.
అసలు అల్లాడిపోయాము. ఇప్పుడైతే టైం వచ్చేసి 1 అట్లా అవుతుంది. మంచి ఎండలో వెళ్ళాము. ఇంకా I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్. మా ఫేసెస్ చూడొచ్చు అసలు ఎంత ఇదిగా అయిపోయినాయో. హవి పాపం ఎంత ఓపికగానో ఉన్నాడు. ఓకే అండి, thank you.